Hi, welcome to Abhinfo. చాలామంది అయితే అప్డేట్ అయితే అడుగుతుంటారు. కొల్లూరు కానీ, అమీన్ అమీన్పూర్ కానీ, బహదూర్పల్లి కానీ, మురహరిపల్లి కానీ, ఇలా అన్ని ప్లేసెస్లో మ్యాక్సిమం మనం అయితే ఎక్కడైతే వర్క్ ఏం నడుస్తుంది అనేది అప్డేట్లు అయితే ఇస్తూనే ఉంటున్నాం. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, అందరు అన్న మీరు ఎప్పుడు రొటీన్ వీడియోనే పెడుతున్నారు అని అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు మనకు యూట్యూబ్ ద్వారా ఎలాంటి ఇన్కమ్ అనేది రాదండి. డైలీ థర్టీ ఫార్టీ రూపీస్ అనేది వస్తుంది. ఆ థర్టీ ఫార్టీ రూపీస్ వెళ్ళి నేను డ్యూటీ మానేసుకొని అన్ని ప్లేసెస్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చేయలేను. కాబట్టి నేను మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి, మనం అక్కడ ఏం వర్క్ నడుస్తుంది అది మాత్రం మనకి ఇంపార్టెంట్ కాబట్టి దానికోసం అనేది వీడియోస్ అయితే చేస్తున్నాం మనం కనుక్కొని. అయితే ఇప్పుడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా పది మందికి చేరాలి అనుకుంటే మీ దగ్గర ఏమైనా అప్డేట్లు ఉన్నా కూడా మీ ఏదైతే స్క్రీన్ పైన నంబర్ కనిపి మెయిల్ కనిపిస్తుందో ఆ మెయిల్కు మీరైతే వీడియోలు అనేది షేర్ చేయండి. దాని ద్వారా ఆ వీడియోస్ మన ఛానల్లో పబ్లిష్ చేస్తాను. దాని ద్వారా మరింత మందికి చేరుతాయి. అలాగే డబుల్ బెడ్రూమ్ సంబంధించి తొందరగా గవర్నమెంట్ కూడా రియాక్ట్ అయ్యేలా మనమైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం మన ఛానల్ ద్వారా. మీ దగ్గర ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్కు మీరు మెయిల్ చేయొచ్చు. ఇదైతే మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ అండి. Thank you.